Friends, welcome to Palleturi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకున్నామండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అయితే పండగ కదా, ఇంట్లోనైతే ముక్కుడు పెట్టాలి అనేసి అయితే అంటారు కదా, అందుకనేసి అయితే ఇగో ఇప్పుడైతే పూరి పిండి అయితే కలిపిన పూరీలు అయితే ఎత్తన్నా. అప్పాలు కూడా వేద్దామనేసి అయితే అనుకున్నా కానీ ఇక వర్షం పడుట్ల కట్టలు అయితే మొత్తం తడిచిపోయినాయి. ఇక ఎప్పుడు వర్షం తగ్గుతుంది, ఎప్పుడు కట్టలు ఆరేద్దాము అనేసి అయితే చూసిన, కానీ ఒక్క రోజు కూడా అసలు వర్షం అయితే కొట్టకుండా ఉన్నదే లేదు. అంటే కొంచెం సేపు ఎండ కొట్టుడు, మళ్ళీ వర్షమే పడు. ఈ రోజు అయితే మార్నింగ్ నుండి వర్షమే. పాపం మా సీన్ అయితే డ్యూటీలో డ్యూటీకి అయితే వర్షంలో తడుచుకుంటూనే వెళ్ళిపోయిండు. ఇక కట్టెలు అయితే లేవు, ఎక్కువ అప్పాలు చేద్దాం అనేసి అయితే అనుకున్నా. ఇక కట్టెలు లేవు అనేసి అయితే ఇక గ్యాస్ మీద అయితే ఒక కారపూస అయితే ఎత్తా అంతే. లడ్డూలు కూడా చేద్దాం అనేసి అయితే అనుకున్నా. ఇక మా చిన్నోడైతే అద్దు అంటాడు, వాడికైతే బూందీ లడ్డూలే కావాలట. నేనైతే ఎప్పుడు చేయలేదు, ఇక అమ్మ ఇంటికాడ చేసింది కానీ నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇక ఒక అవి అయితే చేస్తా, తర్వాత టైం ఉంటేనైతే చేస్తా, లేకపోతే లేదు. ఎందుకంటే ఇక గ్యాస్ మీదనే కదా చేసుడైతే. ఫస్ట్ అయితే పూరి అయితే చేసుకుంటా. పూరి ఇంకా శనగపిండి కర్రీ అయితే చేస్తా. వాటి రెండింటి కాంబినేషన్ అయితే మంచిగా ఉంటుంది కదా. ఇక పని అయితే అయిపోయింది ఇప్పుడే. ఇవి రెండు చేసుకున్న తర్వాతనైతే తిన్న తర్వాత మురుకులు అయితే స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్.
లడ్డు కావాలి నాకు.
ఫ్రెండ్స్ ఇగో కట్టెల పొయ్యి మీద అయితే ఎత్తలేము, అప్పాలైతే ఇక గ్యాస్ మీద ఎత్తాను. ఎందుకంటే ఇక బయటనైతే వర్షం పడుతుంది. ఇలా పొద్దున్న నుండి చిన్న చిన్నగా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఫస్ట్ అయితే పూరి అయితే ఎత్తా. పూరి చేసిన తర్వాత పూరి చేసిన తర్వాత కారం పూస అయితే చేసుకుందాము. ఇక తర్వాతనైతే ఏం చేయాలో ఆలోచించుదాము. ఇక గ్యారెలు గిట్ల అయితే ఏం చేయ, ఎందుకంటే ఇక గ్యాస్ మీద కదా. ఫస్ట్ అయితే పూరి అయితే ఎత్తా. ఇగో పూరికి అయితే పిండి కలిపి పెట్టిన. పూరీలు అయితే చేసి చాట్లు అయితే తీసుకున్నా. ఆయిల్ అయితే వేడైంది. ఇగో ఇక్కడ కూడా కొన్ని వేసిన, ఇంకా కొన్ని ఉన్నాయి. ఆయిల్ అయితే వేడైంది, ఇప్పుడైతే కాల్చుకుందాం. ఏంటి డాడయ్యా
ఏమి లోపలికి పోతున్నానని.
వేడైంది ఫ్రెండ్స్ ఆయిల్. చిన్నోడు చూడుర్రి ఆడుతాండు, ఇంకా స్నానం చేయలేదు.
మమ్మీ ఇగో నాకు పూరి నేను తింటా.
ఇంకా బ్రష్ కూడా వేసుకోలేదు ఫ్రెండ్స్ వాడు. పూరి ఇవ్వమంటాండు. మంచిగా తలస్నానం చేసి, ఈరోజు పండగ రెడీ, మంచిగా తలస్నానం చేసి దేవుడికి మొక్కుకోవాలి.
నాన్న
నువ్వు బ్రష్ చేసుకొని తినచ్చు, మరి నువ్వు వేసుకుంటలేవా డాడీ? నేనేం చేయాలి దానికి?
ఇప్పుడు తింటా.
బ్రష్ చేసుకొని తిను అంటన్నా
చెయ్యి బాగుంది లడ్డు కావాలి నాకు.
నేను. ఫ్రెండ్స్ ఇగో రవ్వ లడ్డూలు చేత డాడీ అన్నా, అంటే రవ్వ లడ్డూలు
మమ్మీ ఆరెంజ్ ఆరెంజ్ కలర్ ఉంటాయా?
అవేంటి?
ఇక మనం ఒకసారి వేసుకున్నాము రవ్వ లడ్డూలు అవి.
అవి అంటారు నేను ఇప్పుడు.
ఏ అవి కాదు, కుడుక ఉన్న రవ్వ లడ్డూలు ఉంటాయి ఒకటి. అవి ఎత్త డాడీ అంటే నువ్వు వద్దంటున్నావే.
ఆరెంజ్ కలర్ ఉంటాయి ఒకటి,
ఏంటిది అది ఒకటి?
ఆరెంజ్ ఆరెంజ్ ఉంటాయి కదా లడ్డు.
ఇంకా రవ్వ లడ్డు గట్ల కాదు నేను అనేది.
ఆరెంజ్
రవ్వ లడ్డు అంటే వైట్ కలర్లు ఉంటాయి చూసినావా, కొబ్బరి వేసి ఎత్తారు.
ఆరెంజ్ ఆరెంజ్ ఉంటాయి కదా లైట్. ఏమో మసాలా కర్రీ ఫుడ్ ఫుడ్ ఇక కలర్ ఎత్తారు ఇక.
గవ్వ అంటున్నావా? ఏ ఇంకా దొడ్డు రవ్వతోటట సీరా వేసుకొని.
నాకు కావాలి
లేదు దొడ్డు రవ్వ, ఉప్మా రవ్వ ఉన్నది, అందుకే నేను లడ్డూలు వేయడానికి ఉప్మా
కావాలి ఇప్పుడు అదే.
పప్ప తీసుకురమ్మంటుంది. గా లడ్డూలట వీడు మెంటల్ డాడీ గాడు.
లడ్డు నాకు అదే ఇష్టం లడ్డు.
ఇంకా అవి అంటాను అప్పటి నుండి అయితే ఎత్తన్నా. ఇగో పిండి అయితే ఇంట్లో ఉంది. కన్నయ్య ఒక పచ్చిమిర్చి ఉన్ను ఒక ఆనియన్ తీసుకురావా, తొందర తీసుకురా.
పచ్చిమిర్చి ఎట్లుంటది? పచ్చిమిర్చి ఎట్లుంటది?
వస్తారా పచ్చిమిర్చి అంటే ఎట్లుంటుందట.
ఎట్లుంటది చెప్పు. బెని గిరియా పచ్చిమిర్చి? గిరియా
జల్దీ ఆయిల్ పెట్టిన నేను, నీకు అయితే టైం పాస్ చేస్తావు నువ్వు నాతోటి.
గిరినా పచ్చిమిర్చి అంటే?
అయ్యో ఆయిల్ అయితే హీట్ అవుతుంది.
అరే నాకు తెలియదు మమ్మీ పచ్చిమిర్చి.
అగ్గా ఇవేందుకు ఒకటి లేవా?
తీయవే. రాదు రాదు.
ఇగో నేనే తీసుకొచ్చిండు మా సీన్ కూరగాయలు. అయిపోయింది. కొంచెం కరివేపాకు వేసుకొని ఇగో పిండి అయితే కలిపి పెట్టుకున్నా. దీనిలో కొంచెం పసుపు వేసుకుంటే పసుపు వేసుకొని వాటర్ అయితే ఇలా పోసుకోవాలి, పిండి వాటర్ అయితే.
ఏంటది మమ్మీ?
ఏం కర్రీ మమ్మీ? శనగపిండి కర్రీ మమ్మీ.
అమ్మ
ఈ పిండి వాటర్ అయితే ఇలా పోసుకోవాలి. మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. పూరికి అయితే ఇదైతే బెస్ట్ అని చెప్పచ్చు. ఇంకా పప్పు కంటే నాకైతే ఇదే మంచిగా అనిపిస్తుంది. మా అమ్మనైతే చిన్నప్పుడు అయితే ఊకి ఇవే ఎత్తుండే, మేము చపాతీ చేసుకున్నా కూడా మా అమ్మనైతే ఇదే ఎత్తుండే. అయిపోయింది చూడండి కర్రీ అయితే ఇట్లా అయితే ఉంటుంది. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాము.
మమ్మీ ఒక పొరి ఇయ్యవా?
తినేసేటటి
దీని మీద ఆనియన్ ఉన్నాయి.
అది ఫ్రిడ్జ్లో పెట్టు. అయిపోయింది, బంద్ చేద్దాము. ఇంకా కొంచెం గట్టిగా అయింది అనుకో ఇక మనకైతే మంచిగా ఉండదు.
అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది పూరీలు చేయడం అయితే. పూరీలు చేసిన, ఇంకా శనగపిండి కర్రీ కూడా చేసిన. ఇప్పుడైతే తినాలి. పాపం మా సీన్ అయితే మార్నింగ్ వెళ్ళిపోయిండు. ఈరోజు అయితే తొందర అత్త అనేసి అయితే చెప్పిండు. ఇక కర్రీ కూడా ఏం చేయలేదు, రాగానైతే ఏమైనా తీసుకొత్తా అనేసి అయితే అన్నారు. అందుకనేసి అయితే ఇప్పుడైతే పూరి ఉన్న శనగపిండి కర్రీ అయితే చేసిన. డాడీ ఇక మా చిన్నోడు నేనైతే తినాలి. మా చిన్నోడు ఆల్రెడీ కొన్ని చేతాన్నే తినేసి కూడా అయిపోయింది. మా చిన్నోడు నేనైతే పూరి తింటాము. ఆగు అటు పెట్టినా, నువ్వు తిన్నావా డాడీ? తినవా? ఎందుకు తీ తొందర. ఫ్రెండ్స్ ఇగో మేమైతే తింటున్నాము. మంచిగా ఉంది డాడీ. ఫ్రెండ్స్ టేస్ట్ అయితే మంచిగా ఉంది. మా చిన్నోడు తినమంటే ఆడతాడు, వాడు ఎప్పుడన్నా తినేసే. వేడి వేడి ఉంది ఫ్రెండ్స్.
తినబెట్టు నాకు నువ్వు వేడి వేడి.
నువ్వు ఆడుకుంటుండు. తినడం అయితే అయిపోయింది. మా చిన్నోడు కూడా తిన్నాడు. కూర్చొని తినబుట్టే చేతనైతే లేదు నీకు, పడుకొని తింటున్నావు ఇంద్రా. వాడికాడ చేతనైతే లేదట. చాలా తీసేయాలి ఇక. అయిపోయినాయి. ఇక మా సీన్కి అయితే ఉంచినాం కొన్ని కదా, అవి కూడా మా చిన్నోడు తినేస్తాడు కదరా. అటు పోతాను వాటర్ దేవా నాకు కూడా డాడీ అయ్యకుని. అయ్యో ఇవాడ పెట్టేసేద్దాం. అయిపోయింది ఫ్రెండ్స్ తినడం అయితే. మమ్మీ అయిపోయింది. పిండి అయితే కలుపుకున్నా, ఎక్కువైతే ఎత్తలేను. ఇది పిండి ఎంత అవుతుందో కూడా తెలియదు, కొంచెం అయితే ఉంచిన.
మమ్మీ నేను గిట్లా అంట.
రెడీ. వాడు అట్లా అంటాడట. నువ్వు ఎత్తవా? ఇక ఆయిల్ అయితే వేడవుతుంది.
ఎందుకని గిట్లా అన్నా?
ఇప్పుడైతే చేసుకుంటా ఫ్రెండ్స్. మా చిన్నోడైతే సెల్లు కోసం చూస్తాడు. ఓకే కదా, తొందరనే అయిపోతాయి కావచ్చు. తొందర అయిపోతే ఇంకేమైనా వేయడానికి ట్రై చేస్తా, సరేనా?
ఇక అయిపోయింది చేయడం అయితే. ఇక వాతావరణం అయితే కొంచెం చల్లగా ఉంది కాబట్టి చేయగలిగినా కానీ లేకపోతేనే చేయకపోదుము. ఇప్పటిదాకానైతే వెదర్ అయితే కూల్గానే ఉండే. ఇగో ఇప్పుడైతే ఎండనైతే స్టార్ట్ అయింది, అయిపోయింది చేయడం అయితే. ఇగో మా చిన్నోనికి అయితే కరియలు కూడా కావాలట. ఇక నేనైతే ఇవి చేస్తాను కదా డాడీ, నువ్వైతే అవి కుడుకలు గీకు అన్నా. ఆ ఒక్క కుడుక గీకడానికి అయితే ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో అవుతుంది. వాడైతే చూడుర్రి ఇంకా చేతిలో కోసుకోబోతుంది అంటాడు. మరి నేను ఎట్లా గీకుతారా డాడీ?
గీగు
చేయకుండా అయితే కదా అవి ఏమవుతుంది, మంచిగా రవ్వ లడ్డూలు చేస్తానంటే అద్దంటాడు.
నాకు కావాలి.
వాడికైతే కర్రీలు అన్నట్ట. ఇవైతే చేసిన ఇక గ్యాస్ అయితే ఆఫ్ చేసిన ఫ్రెండ్స్. ఇక అవి అయితే పట్టుకునేసరికి అయితే లేటే అవుతుంది కదా, మళ్ళీ కుడకలు గీక్కోవాలి.
ఇప్పటికీ రెండు చేసిన.
అబ్బా అలా చూపెడితే ఇప్పుడు నువ్వెంత చేసినావని. ఇవైతే చేసినా కదా, మళ్ళీ కుడకలు అయితే గీక్కోవాలి, ఇంకా పల్లీలు అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇక అవి రెండు పనులు అయితే ఉన్నాయి. ఇక ఈవినింగ్ వరకైనా చేసుకోవచ్చు. ఇక ఎండనైతే స్టార్ట్ అయింది, ఇప్పటిదాకా లేదు కాబట్టి చేసినాము, లేకుంటే అబ్బా ఉండరాదు గ్యాస్ కన్నా అయితే. ఇక మా చిన్నోని చూపెడతా చూడుర్రి ఎంతసేపు చేస్తాడో. ఇక అయిపోయింది చేయడం అయితే. ఇగో ఈ గంజులను అయితే ఇక్కడికి అయినాయి, తక్కువైతే అనుకున్నా మంచిగానే అయినాయి. ఇక చేయడం కూడా అయిపోయింది, పిండి అయిపోయింది. ఇక బోలు చూడుర్రి, ఇక బోళ్ళు అయితే మస్తు అయినాయి. ఇక మా చిన్నోడు చూడుర్రి, ఇక ఎంతసేపు చేస్తావు ఒకటి? అవు గట్ల గీక్తి అలా గీకినట్టే అవుతుందిరా, గట్లేనారా?
గీరాదు గీరాదు నాకు కావాలి,
మరి ఎందుకు తీయరాదు అవి చేసుడు? కావాలంటే పట్టు.
నాకు ఇష్టం. చెయ్యి నువ్వే నువ్వే చేస్తే ఇక
అవును అయ్యో ఇప్పుడైతే చేయరా డాడీ, కాసేపు అయినాక సాయంత్రం వరకు చేసుకుందాం.
చెయ్యి. నాకైనా నాకు నాకు
అప్పుడు కొన్ని వాటర్ ఇరా డాడీ చల్లటి.
నువ్వే
ఇగో మస్తు సేపు అవుతుంది. అయ్యో ఇగో ఎంత ఎంత గీకినవురా గట్లేనా క్యాప్ తీ.
ఉంటాను. చేసినావు
కొంచెం పిండి మిగిలిందని చేసిన తిను.
ఏం బజ్జి
అవే శనగపిండి
మంచిగా ఉన్నాయి. నాకు అర్థం
మంచిగానే ఉంటుందిరా,
ఎప్పుడు తినలేదు.
మంచిగా ఉన్నాయి డాడీ మురుకులు టేస్ట్
మంచిగా.
ఎట్లున్నాయి? మమ్మీ ఇప్పుడే వెయ్యి అంటాడు. ఇక కాసేపు అయినాక ఎత్తా. దగ్గర దగ్గరనైతే రెండు గంటలకు ఎక్కువ అవుతుంది ఇక్కడ నిల్చొని చేయబట్టి. మురుకులు
రెండు
టైం ఎంత అవుతుంది? టూ అయిపోయింది. ఎప్పుడు మొదలుపెట్టినా పూరీలు చేసుడు, ఆ పొద్దున్న నుండి పొయ్యి దగ్గరనే ఉన్నా. రెండు గంటలు అయితే లేదంటాడు. చూస్తారా వీడిని ఇక్కడ నిల్చోబెట్టి.
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
అదే హాఫ్ అన్ అవర్కి ఇన్ని అయినాయి కదా. మూత ఏది? దీని మీద మూత పెడదాం.
కట్టెలు ఉంటాయి ఫ్రెండ్స్, కట్టెలు ఉన్నైతే మంచిగా అనిపిస్తుంది.
మీరా మీరా
ఇక కట్టెలు లేవు కదా, ఇక బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టు. ఇక కాసేపు అయిన తర్వాతనైతే కుడుకలు అయితే గీక్కుంటా.
మమ్మ అనుకుంటూనే ఫోన్ చూసుకుంటూ ఉంది.
పడుకోవాలా నేను? Thanks daddy, నన్ను పడుకోమంటాడు మా చిన్నోడు. గ్యాస్ బంద్ చేసినారా దయగా. ఇగో ఎండ చూడుర్రి, మస్తు చల్లగా ఉండే వాతావరణం అయితే, మస్తు ఎండ కొడుతుంది. మా చిన్నోంది అయితే ప్యాంటు నంగి అయితే ఎండలేదు.
వెన్న
ఇగో ఇప్పుడే తీసి అయితే ఎండకి వేసిన, మస్తు ఎండ కొడుతుంది కదా.
ఎండిన
ఎండలో ఇప్పుడే వేసినా కానీ ఉండని అంత స్మెల్ వస్తాయి. ఇంకా పొద్దున్న అయితే వర్షమే,
దెబ్బగా ఎండినది
మస్తు ఎండ కొడుతుంది కదా,
ఎండినది.
ఎండిందట. ఓకే ఫ్రెండ్స్, ఇక అవైతే తీసుకుంటా ఈవినింగ్. ఇక మా సీన్ అయితే అత్త అన్నాడు. అబ్బో మా సీన్ అత్త అన్నాడు. ఏం చేసాడు? బిర్యానీయా? ఇక బిర్యానీ అయితే వెయ్యా. ఇక పప్ప ఫైవ్ హండ్రెడ్ ఫోన్కు కొట్టు, నేను బిర్యానీ బుక్ చేసుకుంటా, నువ్వు అత్తలేవు కదా ఇంకా అనేసి అయితే ఫోన్ చేస్తాను. ఇక నేను అత్త డాడీ అనేసి అయితే ఇక మా సీన్ అన్నాడు. నీకు ఫైవ్ హండ్రెడ్ బుక్ చేసుకుంటావు నువ్వు? నువ్వా? నీకు బుక్ చేస్తుందా నీకు? వీడైతే నేను బుక్ చేసుకుంటా, నాకు ఫైవ్ హండ్రెడ్ కొట్టి ఇక నువ్వు వచ్చేటట్లేవు అంటాడు. అత్తన్న డాడీ నేను అనేసి అయితే అన్నాడు. ఇక మా సీన్ వచ్చేదాకానైతే కాసేపు అయితే రెస్ట్, సరేనా?
నాకు ఫోన్.
వీనికి ఫోన్ పిచ్చి ఓకే మా చిన్నోనికి. Okay friends.